ఏర్పాటు చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు సబితమ్మ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు మంత్రివర్యులు కొల్లు గారికి, గౌరవ శాసనసభ్యులకు మరియు కమిషనర్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు. మరి గత ప్రభుత్వాన్ని పోలిస్తే ఈ ప్రభుత్వానికి ప్రజలకు నాణ్యమైన కానీ, ఆరోగ్యరీత్యా కానీ, మరి అన్ని విధాల ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నిలుచున్నామని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని సభ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వాతావరణానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మంత్రి గారి సమక్షంలో కొల్లు రవీంద్ర గారు శాఖ మంత్రి రావడం, మరి నాణ్యమైనది, మంచి బ్రాండ్లు, మరి గతంలో కంటే జే బ్రాండ్లు అవన్నీ లేకుండా ఈరోజు మరి బీసీ శాఖ మంత్రివర్యులైన సబితమ్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం ఈ ప్రాంతానికి సెంటర్ పాయింట్, ఏడు నియోజకవర్గాలకి మంచి ప్లేస్ కూడా సెలెక్ట్ చేయడం అయింది.
నువ్వు మాట్లాడితే రికార్డు కాదు వాళ్ళది. రికార్డు రికార్డు కాదా ఇది?
చాలా సంతోషం. వ్యక్తిగత రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు మండలానికి రావడం, రామగిరి మండలానికి రావడం, దాన్ని వచ్చే బదులు, అంత ఖర్చు పెట్టే బదులు ఆ కుటుంబానికి ఏదైనా ఆర్థికంగా సాయం చేసి అందరూ కూడా హర్షించేవాళ్ళం. ఆ? ఆయన రావడం, ఆయన మరి ఆ కుటుంబం చనిపోతే వాళ్ళు పరామర్శించే విధానం చూసారా? ఆయన ఎప్పుడు కూడా శవ రాజకీయాలు చేస్తా ఉన్నాడు. గతంలో వాళ్ళు ఆయన చనిపోయినారని అప్పుడు శవయాత్ర పెట్టాడు. మళ్ళా బాబాయ్ హత్యలు, మళ్ళీ కోడి కత్తి, ఇవన్నీ మరి హత్య రాజకీయాలతోనే ఆయన రాజకీయ జీవితం ముడిపడింది. దాన్ని దయచేసి అందరూ అర్థం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.